ఇప్పుడు ఫిఫ్టీ థర్టీ ట్వంటీ కరెక్ట్, లేదా fifty thirty five fifteen correct.
హ్మ్. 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 హ్మ్.
Fifty thirty five fifteen
హ్మ్. కానీ ఇప్పుడు నడుస్తుంది ఏంటంటే సిక్స్టీ ట్వంటీ ఫైవ్ ఫిఫ్టీన్ వీళ్ళు చెప్తున్నారు.
అదే అదే అది ఎట్లాగనేది చూడాలి మరి.
మరి ఎంతవరకు కరెక్ట్ అనేది? ఆ ఫార్ములా రాబోతుంది అనేది.
అది కరెక్టా కాదా అన్నటువంటిది. అంటే ప్రాక్టికల్గా ఇవన్నీ ఊరికినే పై పైన మాట్లాడతారు కానీ గ్రౌండ్ లెవెల్లో దమ్మును బట్టి జరిగిపోద్ది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు హైయెస్ట్ పొజిషన్స్ ఇప్పుడు టీడీపీకే వస్తాయి.
హ్మ్.
జనసేనలో అంతమంది లీడర్లు కూడా లేరు కదా. ఇప్పుడు సభ్యత్వాలు తీసుకుంటే పదమూడు లక్షలు వచ్చారు, ఎమ్మెల్యేలు వాళ్ళకు ఉన్నది ఇరవై ఒకటి, వాళ్ళకి మిగతా రాయలసీమ ఇట్లాంటి చోట్ల ఎంతమంది ఉన్నారని బేసిక్గా.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి అక్కడ పెద్ద ఇష్యూ ఏం కాదు,
కానీ సీట్లు ఆశించిన వాళ్ళు, సీట్లు త్యాగాలు చేసిన వాళ్ళు, కోల్పోయిన వాళ్ళు లిస్ట్ ఎక్కువే ఉంటుంది జనసేనలో. ఎందుకంటే వన్ సెవెంటీ ఫైవ్లో వాళ్ళు పోటీ చేయలేదు కాబట్టి ఆ ఇరవై స్థానాలు ఇరవై స్థానాలు చూసుకుని మిగిలిన చోట్ల వాళ్ళకి న్యాయం చేస్తాను నేను హామీ ఇచ్చారు ముందే పవన్ కళ్యాణ్.
సరిపోతుంది నాకు తెలిసి. ఇక్కడ ఆయన థర్టీ త్రీ పర్సెంట్ అన్నారు, అక్కడ తేడా వచ్చింది.
హ్మ్. అన్నారు.
నాకు అర్థమైంది ఏంటంటే సిక్స్టీ థర్టీ ట్వంటీ అనేటటువంటిది ఆయన అంది ప్రతి వీటిట్లో కూడా థర్టీ త్రీ పర్సెంట్ అన్నారు.
అదే ఆ, అన్నారు. హ్మ్. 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 అవును. హ్మ్.
అప్పుడు థర్టీ త్రీ పర్సెంట్ జనసేన తీసుకుంటే సెవెంటీన్ పర్సెంట్ బీజేపీకి ఇవ్వాలి, అంతే కదా.
అవును. అంతే. అవును. హ్మ్.
ఆ లెక్కనైతే ఫిఫ్టీ పర్సెంట్ వీళ్ళకి ఇచ్చి ఫిఫ్టీ పర్సెంట్ వీళ్ళు తీసుకోవాలి.
అది. అవును.
లేదా బీజేపీకి వీళ్ళు ఇచ్చిన సీట్లు టెన్ పర్సెంటే కదా. ఇప్పుడు నూట డెబ్బై ఐదులో పదిహేడు టెన్ కూడా ఇవ్వాల, ఎయిట్ పర్సెంట్ ఇచ్చినట్టున్నారు, అంతే కదా, పదే కదా ఇచ్చింది సీట్లు.
హ్మ్. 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 అవును. అంతే. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అయితే పార్లమెంటు లెక్కనేసుకున్నప్పుడు వాళ్ళకి టెన్ ఇది ట్వంటీ పర్సెంట్ వచ్చినట్టు అనుకోండి, ఎందుకంటే పార్లమెంట్లో పాతి
హ్మ్. హ్మ్.